జై తెలంగాణ! కవితక్క గారి నాయకత్వం! కవితక్క గారి నాయకత్వం! దావ వసంత గారి నాయకత్వం! వసంత వదిన గారి నాయకత్వం! కవితక్క గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కదిలిందిరా మహిళా లోకం! లోకం! కదిలిందిరా మహిళా లోకం! జై తెలంగాణ!
మీరు అదే ఛానల్ న్యూస్ వస్తుంది. సిఐ గారు సరే, ఇష్యూ మీకు ఐడియా ఉంటుంది, ఆల్రెడీ టీవీలో కూడా అదే వస్తుంది. తీన్మార్ మల్లన్న ఒక ఆడబిడ్డ అయినటువంటి మన బతుకమ్మ తీసుకొచ్చినట్టు కవిత గారు, తను కూడా ఒక ప్రజాప్రతినిధి, ఎమ్మెల్సీ. ఎవరు పోరాటం చేసినా స్వాగతించాలి, కానీ ప్రజాస్వామ్య దేశంలో ఒక ఆడబిడ్డను ఇష్టారీతిన మాట్లాడితే చాలా బాగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you sir.
నడుచుకుంటారా?
Rural year town ఎస్పీకి ఇచ్చేది అది. అది ఎస్పీ గారు అవైలబుల్ లేరు అని అంటే, డిఎస్పీ గారు అవైలబుల్ లేరు అంటే సిఐకి ఇచ్చినాం.
తీన్మార్ మల్లన్న గురించి అందరం మహిళలం కదిలి ఉన్నాము. కవితక్క గురించి తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలు బట్టి మా అందరి గుండెలు చెదిరిపోతున్నాయి. ఆయన ఢిల్లీ దాకా రాజైన తల్లికి కొడుకే, కవితక్క సొంటి తల్లికి కొడుకే. ఎమ్మెల్సీ పదవి ఉన్నంత మాత్రాన ఒక్క స్త్రీని, ఒక లేడీస్ను అట్లా మాట్లాడు చాలా పొరపాటు. అది మాట్లాడద్దు. ఎమ్మెల్సీ కానీ నువ్వు ప్రపంచానికి రాజు అయినా కానీ ఆమె కూడా పాపం కవితక్క కూడా ఒకప్పుడు ఎంపీ, ఎమ్మెల్సీ అన్ని పదవులలో ఉండి బతుకమ్మ సమస్తము కలగ ఏ ఆడి ఏ మహిళకు కూడా ఈ దేశంలో తెలంగాణలో ఇటువంటి అర్హత ఎప్పుడు చూడలేదు. ఆ కవితక్క చేయబట్టే ఈ మహిళలమందరం బయటకెళ్ళే అర్హత.
ఆయన ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి, ఒక గౌరవయుతమైన ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఒక మహిళ పైన ఇలాంటి దుశ్చర్య చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో కూడా తల్లి ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని ఒక మహిళను ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇచ్చి మాట్లాడాలి. ఆమె ఒక పదవి చేసింది, ఒక ఎమ్మెల్సీ చేసింది. మీలాగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి తిరుమల ప్రోగ్రాంలో ఉండి ఏదో ఫేమస్ కావడానికి కేసీఆర్ని తిట్టి అదొకటి ఇదొకటి చేసి మీలాగా పదవులకు వచ్చింది కాదు. మీరు ఒక గౌరవయుతమైన పదవిలు ఉన్నారు, అట్లాంటి మాటలు మాట్లాడకండి. కవితక్కకి ఎవరు లేరని అనుకోకండి. మేమందరం మహిళా లోకం, తెలంగాణ మహిళా లోకం అంతా ఉంది. తీన్మార్ మల్లన్న గారు చేసిన వ్యాఖ్యలకు కవితక్క గారికి వెంటనే సారీ చెప్పాలి అని కోరుతున్నాం.
మాజీ ఎమ్మెల్సీ అయిన కవితక్కను నిన్న మా తీన్మార్ మల్లన్న ఎలాగంటే అసలు అతను ఒక ఎమ్మెల్సీ అయి ఉండి కూడా ఎట్లా మాటలు అంటుండంటే ఒక ఆడపడుచును ఆ మాట అనొచ్చా? మా కవితక్క అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే మా కవితక్క. మేము ఆడవాళ్ళకి ఇంత స్వేచ్ఛ వచ్చిందంటేనే మా అక్క వచ్చిన తర్వాతనే మాకు స్వేచ్ఛ వచ్చింది. ఒక ఆడపిల్లని అంటే నీకు అంగవైకల్యమైన కూతురు ఉన్నది అంటే ఎందుకు అని మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంతమంది ఆడవాళ్ళు మా అక్కని తిడితే అక్క ఎవరనుకుంటున్నావు, ఆమె ఒక ఆడపిల్ల కాదు, అగ్గి రవ్వ. ఆమెతో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మేము మహిళా లోకం అంతా ఆమె సైడే ఉన్నాము. ఎన్ని రోజు ఎప్పటికైనా వెంటనే తీన్మార్ మల్లన్నను ఎమ్మెల్సీ పదవి నుంచి దించాలని కోరుకుంటున్నాం.
కొందరు ఒక నిమిషం మాట్లాడు. నిన్న తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఎమ్మెల్సీ గారు మాట్లాడిండ్రు. మాట్లాడినటువంటి మాటలు ఒక ఆడబిడ్డగా మా మహిళలందరూ కూడా ఆ పదాలను ఉచ్చరించడానికి చాలా సిగ్గుచేటు, అదేవిధంగా చాలా బాధాకరంగా ఉంది, చాలా కోపంగా ఉంది. మరి కవితక్క గారు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు, అదేవిధంగా జాగృతి అధ్యక్షురాలుగా, అదేవిధంగా ఈనాడు తెలంగాణలో ప్రతి చిన్నపిల్ల నుండి ముసలవ్వ వరకు బతుకమ్మ ఆడుతున్నది అని అంటే మరి కవితక్క గారు మన సంస్కృతి సంప్రదాయాలకు జీవం పోసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇవాళ తెలంగాణ జాగృతి ద్వారా అనేక కార్యక్రమాలు మరి బీఆర్ఎస్ పార్టీగా ఎమ్మెల్సీగా ఉండి అసెంబ్లీలో కూడా ఎప్పటికప్పుడు ప్రతిపక్ష పార్టీలు మరి అదేవిధంగా అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క గారు అసెంబ్లీలో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందన్న ఎండగట్టిన తీరు మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఇవాళ బీసీల కోసం రావాల్సినటువంటి వారి హక్కుల కోసం మరి దాదాపు గత సంవత్సర కాలం నుంచి కూడా ప్రతి జిల్లా తిరుగుతూ మరి వారు 42% రిజర్వేషన్లు ఇస్తానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి తీరాలి అని చెప్పేసి ప్రతి జిల్లా జిల్లా తిరుగుతూ వారు బీసీల కోసం పోరాడుతూ ఉన్నారు. పోరాడితే అసలు ఈ తీన్మార్ మల్లన్నకు ఏమైందో మరి ఇంతకుముందు మా నాయకురాలు అనురాధ గారు చెప్పినట్టు వారి బిడ్డ అంగవైకల్యం ఉందని చెప్పి చాలా బాధాకరం. కానీ ఈ తీన్మార్ మల్లన్న యొక్క మనసు, మాటలు, ఆ వ్యక్తే నిజంగా కూడా మానసిక అంగవైకల్యుడు అని చెప్పేసి నిన్న మాట్లాడినటువంటి మాటలు నిర్ధారితమవుతా ఉన్నాయి. ఇవాళ తెలంగాణలో గౌరమ్మను కానీ ఆడబిడ్డని కానీ మరి గౌరవించే సంస్కృతి తెలంగాణలో ఉంది.
మరి అటువంటి ఒక గౌరమ్మగా ఒక ఆడబిడ్డ కనబడితే మన బీసీలు, ముఖ్యంగా బీసీలో ఉన్నటువంటి పురుషులందరూ కూడా ఆడబిడ్డ కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకొని ఒక కార్యక్రమానికి పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అటువంటి కులంలో నువ్వు పుట్టినవు, కానీ ఇవాళ మా మహిళా లోకం అంతా కూడా నిన్ను అసలు ఆ కులంలో పుట్టినందుకు కూడా చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంది నిన్ను చూస్తూ ఉంటే. ఆ కులంలో ఉండి కూడా ఒక ఆడబిడ్డ అని చూడకుండా మరి ఆడబిడ్డ బీసీల కోసం పోరాడితే తప్పేముంది, ఆమె మాట్లాడిన దాంట్లో తప్పేముంది, ఇవాళ బీసీలకు రాజ్యాధికారం రావాలి అని చెప్పేసి ఒక ఆడబిడ్డ తన పోరాటం చేస్తే నువ్వు మరి నీవు మాట్లాడుతున్నావు బీసీల గురించి అనే అర్హత నీకెక్కడున్నది? ఏదన్నా రాజ్యాంగంలో రాసున్నదా బీసీల గురించి కవితక్క గారు మాట్లాడొద్దని చెప్పేసి ఏదన్నా రాజ్యాంగంలో ఉన్నదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అసలు ఎంత అహంకారపూరితమైన మాటలు, ఏది పడితే అది మాట్లాడచ్చు, ఎటు పడితే అటు మాట్లాడితే నీకు రేవంత్ రెడ్డి అటువంటి సంస్కారం కలిగిన వాడు కావచ్చు, నీకు పదవి ఇచ్చిండు. కానీ ఇవాళ తెలంగాణ సమాజం ఈ పురుష పదజాలంతో మాట్లాడినటువంటి వాక్యాలను మరి సహించదు. ఇలా మహిళా లోకం పక్షాన మేమందరం కూడా చాలా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక రాను రాను మాటలతోటి కాకుండా మరి నిజంగా కూడా ఒక కోపంతో మాట్లాడుతూ ఉన్నాం. చెప్పు దెబ్బలు కూడా తప్పని పరిస్థితి, దుస్థితి నీ మాటలతో తీసుకొచ్చుకుంటావు. ఇవాళ అందరూ కూడా ఆ పరిస్థితి మరి ఇవాళ అంటున్నారు మా ఆడబిడ్డలు మాట్లాడితే అటువంటి వాడిని ప్రజాస్వామ్యంలో ఉండనిచ్చుడే తప్పు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇటువంటి మాటలకు, ఇటువంటి చేష్టలకు తావునివ్వద్దు అని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెంటనే వెంటనే కూడా మరి చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ చింతపండు నవీన్ను చర్యలు గిట్ట తీసుకోకపోయినట్లయితే మరి 24 గంటలైతుంది మాట్లాడి, కనీసం ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. అదే మా కేటీఆర్ గారు మాట్లాడితే ఏదో మన తెలంగాణ భవన్లో మాట్లాడితే సుమోటోగా తీసుకున్నారు మహిళా కమిషన్ గారు. మరి ఇవాళ ఏమైంది? ఒక ఆడబిడ్డనంటే మహిళా కమిషన్కు కళ్ళు లేవా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి ఇప్పుడు ఏమైంది, ఎక్కడ పోయింది? మహిళలు ఆడబిడ్డ కనిపిస్తలేదు, ఒక ఆడబిడ్డను తిడితే తిట్టినట్టు కాదా? మరి మహిళా కమిషన్ ఎందుకు స్పందిస్తలేదు? మహిళా కమిషన్ ఎందుకు స్పందిస్తలేదు? ఈ కేసును కూడా, కవిత గారిను తిట్టిన కేసును కూడా మరి తీన్మార్ మల్లన్న మీద మహిళా కమిషన్ కూడా స్పందించాలి, సుమోటోగా కేసు బుక్ చేయాలని చెప్పేసి మేము మహిళా పక్షాన దీన్ని ఖండిస్తా ఉన్నాం. చింతపండు నవీన్ గారు, మీరు ఏదైతే అబద్ధాలు మాట్లాడి, కల్లిబొల్లి మాటలు మాట్లాడి ఒక పేపర్ పెట్టుకొని మరి ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని తిట్టుకుంటా ఉంటాడు, ఓ పదవి ఇస్తే అయిపోతుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పదవి ఇచ్చారు. పదవిలో ఉన్నప్పుడు కనీసం ప్రజాస్వామ్య సమస్యలపైన స్పందించాలి కానీ ఇట్లా ఆడబిడ్డలను తిట్టుకుంటా ముందుకెళ్తే ఇవాళ ఆడవాళ్ళు బయటకు రావడమే అరుదు, ఆడబిడ్డలు రాజకీయం చేయడమే అరుదు. ఇలా రాజకీయం చేయడానికి వచ్చిండ్రు అని అంటే ఇటువంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడే ఇటువంటి చిల్లర వాళ్ళు ఉంటే మరి ఆడబిడ్డలు కూడా బయటకు రావాలంటే చాలా భయపడతారు. కాబట్టి దయచేసి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారిని మేము చెప్తా ఉన్నాం, నువ్వు నిజంగానే ముక్కు నేలకు రాసి, ముక్కు నేలకు రాసి కవితక్క గారికి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇక్కడ ఉన్నా కూడా మహిళా లోకం అంతా కూడా కవితక్కకు అండగా ఉండి చింతపండు నవీన్ గారిని చింతపండు లెక్క మరి చింతపండు ఏసుడు ఖాయం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త తీన్మార్ మల్లన్న అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్య దేశంలో ఇటువంటి వనికిరాదు. ఆడబిడ్డలను గౌరవించే సంస్కృతి నేర్చుకోవాలి. నీ ఇంట్లో తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళను గౌరవిస్తూ బయట వాళ్ళకు కూడా గౌరవించే సంస్కృతి మనది. దయచేసి ఇటువంటి వాటికి ప్రజాస్వామ్యంలో చోటునివ్వద్దని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై.